కడుపు మండిన raithu బైకుకు నిప్పు, భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, నిరసనగా బ్యాంకు ముందే తన బైకును తలగబెట్టిన raithu. రేవంత్ సర్కార్ తీరుపై ఆగ్రహం. నాగర్ కర్నూలు జిల్లాలో ఘటన. ఇటువంటి ఎత్తే నీ పైసలే నాశనం, నీ బండే కాలిపోయింది, వాళ్ళకు పోయేదేమున్నది? వాళ్ళు గద్దె మీద ఉన్నారు. నువ్వు బైకును కాదు నీ తనువును కాలబెట్టుకున్నా కూడా వాళ్ళు స్పందించే పరిస్థితులు లేరు. నువ్వేమో బైకును ఇప్పుడు లక్ష రూపాయల బైక్ అయి ఉంటుంది, అది ఆ లక్ష రూపాయల బైకును కాలబెట్టుకుంటే ఒక లక్ష రూపాయల నష్టం కలిగినట్టే కదా. ఇప్పటికే నష్టపోయి ఉంటారు రైతులు. మళ్ళీ మీ ఆస్తులను మీ వస్తువులను కాల్చుకుంటే వచ్చేదేమున్నదే? యో విధంగా ఇది నిరసన అంటే తీవ్రమైన నిరసన, ఇది మామూలు నిరసన కాదు, తీవ్రమైన నిరసన. ఎంత రగిలిపోతే, ఎంత కుమిలిపోతే, ఎంత నిరాశకు లోనైతే ఇంకేం చేయలేనా ఈ ప్రభుత్వాన్ని అనిపిస్తే ఇగో ఇంత కోపం వచ్చింది అన్నట్టు. కానీ దానివల్ల విలువైన మీ వస్తువులను కాలుపెట్టుకోవడం తప్పించి ఈ ప్రభుత్వానికి చలనం రాదు. మీరు ప్రభుత్వం మీద యుద్ధం చేయాలి తప్పించి మీకు మీరే మీ ఆస్తులను, మీ వస్తువులను, మీ జీవితాలను కాలబెట్టుకుంటే ఎట్లా? కాబట్టి ఇట్లా విలువైన వస్తువులను కాలబెట్టుకోవడం కంటే ఈ ప్రభుత్వాన్ని కాలబెట్టండి, ప్రభుత్వాన్ని కాలబెట్టండి, కూలగొట్టండి, ఏం కాదు.